తీసుకొచ్చారు. ఈరోజు వ్యభిచారం అనేది చాలా కామన్ అయిపోయింది, చాలా కామన్ అయిపోయింది. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నా దేవుడు నాతో చెప్పమని చెప్పాడు, వ్యభిచారం వలన నీ స్థితి రోడ్డు మీదకి రాబోతుంది. నువ్వే నువ్వు ఎవరైనా కావచ్చు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కావచ్చు, వ్యభిచారం నీ భర్తకు తెలియదని నువ్వు అనుకుంటున్నావేమో, ఇంకా నీ బిడ్డలకు తెలియదని నువ్వు అనుకుంటున్నావేమో. ఈమె నిలబెట్టింది ఎవరో తెలుసా? ఆమె సొంత ప్రజలు, యూదులే. ఆమె యూదురాలే, వాళ్ళు కూడా యూదులే. ఆమె వ్యభిచారం వల్ల పట్టబడినప్పుడు ఆమె ఆమె సొంత వాళ్ళే, యూదులే ఆమెను తెచ్చి అందరి మధ్యలో నిలబెట్టారు. ఈ రోజు నీ స్థితి ఏంటో, నువ్వు వ్యభిచారంలో ఉంటే, వ్యభిచారంలో నువ్వు ఉంటే, వ్యభిచార పాపంలో నువ్వు ఉంటే, నీ సొంత వాళ్ళే, నీ సొంత కొడుకులే, నీ సొంత వాళ్ళే, నీ పక్కనుండే వాళ్ళే రేపు ఈమె నేను పాపం చేస్తుంటే నేను చూశాను సాక్షి. వ్యభిచారం మనల్ని రోడ్డు మీదకి తీసుకొస్తుంది. హల్లెలూయా. ఆమె కూడా ఆమె కూడా అనుకుని అనుకుని ఉండకపోవచ్చు, నేను చేసే పాపం ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు, నేను ఎవరికి దొరకను, ఎవరికి దొరకను. వ్యభిచారంలో వ్యభిచారంలో ఉండేవాళ్ళు, వ్యభిచారం చేసే వాళ్ళ ఆలోచన ఎట్లా ఉంటాయంటే, నేను ఎవరికి దొరకను, నేను ఎవ్వరికి దొరకను, నేను ఎవ్వరికి కనబడను అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఒకరోజు నీ సొంత వాళ్ళే నిన్ను పట్టించబోతున్నారు. చాలా మంది ఈ విషయాన్ని కూడా నేను చెప్పాలి. యంగ్స్టర్స్, యవనస్తులు కాలేజీలు కానీ వెళ్తున్నారు, కానీ కాలేజీలో చేసే పనులు ఏంటి? కాలేజీలో లస్ట్, ఎడల్టరీ, పాపం నీ తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు, కానీ ఈ వ్యభిచార పాపం ద్వారా, ఈ ఎడల్టరీ ద్వారా చాలా మంది తమ జీవితాన్ని రోడ్డు మీద తెచ్చుకుంటారు. మనం చూస్తే చాలా మంది న్యూస్లో చూస్తాం మనం. ఏంటి భర్త, ఇలాంటి న్యూస్లు మనం చాలా అందరి ముఖాలు అసలు నాకేం తెలియదు అన్నట్టు పెట్టారు. కానీ మన న్యూస్లో చూస్తే చాలా మంది ఎక్కువ వ్యూస్ దేనికి వస్తాయి తెలుసా? ఎందుకు దేనికి వస్తాయి అంటే వ్యభిచారంలో పట్టబడిన వాళ్ళ గురించి. భార్యకు అడ్డంగా దొరికిన భర్త, భర్తకు అడ్డంగా దొరికిన భార్య, అవునా అండి? ఇలాంటి న్యూస్లే మనం చూస్తాం. ఈరోజు ఎవరు ఇలాంటి పాపంలో ఉన్నారో నాకు తెలియదు, కానీ నువ్వు యేసు ప్రభు దగ్గరికి రావాలనుకోలేదు, ఈ స్త్రీ కూడా రావాలనుకోలేదు. అనుకోకుండా వాళ్ళందరూ తెచ్చి యేసు ప్రభు దగ్గర ఆమెని ఉంచారు. ఈ రోజు ఈ వాక్యం ద్వారా నువ్వు అనుకోలేదు, ఈ వాక్యం నేను వింటాను, ఈ మైక్ ద్వారా నేను వింటానని నువ్వు అనుకోవట్లేదేమో, కానీ ఈ మైక్ ద్వారా వింటున్నా, నువ్వు ఎక్కడ కూర్చొని వింటున్నా, నువ్వు వ్యభిచార పాపంలో ఉంటే నీ స్థితి రోడ్డు మీదకి రాబోతుంది. ఆ రోడ్డు మీదకి రాకముందే యేసు ప్రభు నిన్ను ఈ రోజు హెచ్చరిస్తున్నాడు, ఆ పాపాన్ని విడిచిపెట్టమని. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఆ పాపాన్ని విడిచిపెడితే నా యేసు ప్రభు క్షమించడానికి రెడీగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు.